అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనం. వాటిలో కృతజ్ఞతా స్తోత్రములను సంభ్రమపడువారి స్వరమును వినబడును. జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని విస్తరింపజేసెదను, అల్పులు కాకుండా నేను వారిని గనులుగా చేసెదను. దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, యాకోబు నివాస స్థలములను కరుణించి వాని గుడారములను నేను చెరలో నుండి రప్పిస్తాను. అప్పుడు పట్టణము దాని కొండ మీద కట్టబడుతుంది, నగరియు యూదా ప్రకారము నివాసులు గలదగును. అప్పుడు వాటిలో కృతజ్ఞతా స్తోత్రములను సంభ్రమపడువారి స్వరమును నాకు వినబడతాయి. ఎందుకు అంటే వాళ్ళను నేను విడిపించాను కదా, వాళ్ళ పట్ల నేను కరుణ చూపాను కదా, చెరలో నుండి రప్పించాను కదా, వారి పట్టణము కొండ మీద కట్టబడింది కదా, నగరియు యూదా ప్రకారము నివాసులు గలదగే అయ్యాయి కదా. కాబట్టి కృతజ్ఞతా స్తోత్రములను సంభ్రమపడి వారి స్వరము నాకు వినిపిస్తాయి అని చెప్తున్నాడు అన్నమాట. జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని విస్తరింపజేస్తానని కూడా చెప్తున్నాడు. ఈ సమయంలో దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడంటే, నువ్వు ఏ చెరలో అయితే ఉన్నావో, ఏ పాపంలో అయితే ఉన్నావో దానిలోంచి నేను నిన్ను రప్పిస్తాను, నేను విడిపిస్తాను, విడిపించి నిన్ను తప్పిస్తాను అని చెప్తున్నాడు అన్నమాట. చాలామంది ఎన్నో రకాల పాపాల్లో చిక్కుకుపోయి ఉంటారు. వాటి నుంచి బయట పడలేక, అంటే బయట పడాలి అనే ఆలోచన ఉంటుంది, ఆశ ఉంటుంది, కానీ బయటపడలేరు. అలాంటి పరిస్థితుల్లో చిక్కుకుపోయి ఉంటారు. దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు ఏమంటే, నువ్వు ఎలాంటి పాపంలో ఉన్నా సరే నీ మనసులో ఆసక్తి ఉంది కదా బయటపడాలని, నేను విడిపిస్తా, వాటి నుంచి నేను తప్పిస్తా నిన్ను అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి నువ్వు ఎలాంటి పాపాల్లో ఉన్నప్పటికి కూడా హృదయపూర్వకంగా మోకాలేసి దేవుని అడుగు, ఖచ్చితంగా దేవునికి మొర్రపెట్టు, ఖచ్చితంగా ఆయన నిన్ను విడిపిస్తాడు. అప్పుడు విడిపించిన తర్వాత నీ నోట కృతజ్ఞతా స్తోత్రాలు వస్తాయి. Praise the Lord. అలాగే దేవుడు చెప్తున్నాడు, జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని విస్తరింపజేస్తాను. ఎంతమంది అయితే వారి తప్పులు ఒప్పుకొని, పాపాలు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టి, ప్రభువా నాకు సహాయం చేయండి అయ్యా, ఈ బలహీనతలు నాకు ఇంకొద్దు, ఈ పాపాలు నాకు వద్దని వాటిని విడిచిపెట్టి దేవుణ్ణి హత్తుకుంటారు. వారందరినీ కూడా దేవుడు గొప్ప జనముగా చేస్తాడు. తక్కువ మంది అయితే కారు, వాళ్ళు గొప్పగా విస్తరింపజేస్తాడు. అల్పులు కాకుండా వారిని దేవుడు గనులుగా చేస్తాడు. Praise the Lord. అల్పులైతే అవ్వరు, ఖచ్చితంగా దేవుడు గనులుగా చేస్తాడు. ఎందుకంటే నువ్వు దేవుని ఎదుటికొచ్చి, నాకు ప్రభువా ఈ పాపాల కంటే, నాకు ఈ సుఖాల కంటే నాకు నువ్వు కావాలి తండ్రి అని నువ్వు వాటిని విడిచిపెట్టావు దేవుని కోసము. వాటిని విడిచిపెట్టి నువ్వు వచ్చి దేవుణ్ణి హత్తుకున్నావు. కాబట్టి దేవుడు ఖచ్చితంగా నిన్ను గొప్పగా విస్తరింపజేస్తాడు, గనులుగా చేస్తాడు నిన్ను. Praise the Lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది ఎన్ని రకాల పాపాల్లో చిక్కుకుపోయారో, ఏ బంధకాల్లో ఉన్నారో, ఏ సంకెళ్ళ చేత బంధించబడి ఉన్నారో, ఏ కట్ల చేత కట్టబడి ఉన్నారో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఏమంటే, నేను నిన్ను విడిపిస్తాను, నువ్వున్న ఆ కట్లు నేను తెంచివేసి ఆ చెరలో నుండి నేను నిన్ను రప్పిస్తాను. నువ్వున్న ఆ బంధకాల్లోంచి నేను నిన్ను రప్పిస్తాను. ఆ బంధకాల్ని నేను తెంచేస్తా. నువ్వున్న సంఖ్య ఏదైనా కావచ్చు, ఆ సంఖ్యలో నేను విరగ్గొడతా, విరగ్గొట్టి ఆ చెరలో నుండి నేను నిన్ను రప్పిస్తాను అని మాట్లాడుతున్నాడు అన్నమాట. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఏ బంధకాల్లో ఉన్నావో, ఏ సంఖ్యల చేత బంధించబడి ఉన్నావో, ఏ కట్ల చేత కట్టబడి ఉన్నావో ధైర్యం తెచ్చుకో. నా దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు, నిన్ను విడిపించబోతున్నాడు, నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, ఎవరు కూడా అధైర్యపడకండి. నా బ్రతికి ఇంతేనేమో, ఇంకా ఈ పాపాలు ఇట్లే పడి ఇట్లే చావాల్సిందేమో, నాకు విడుదల రాదేమో, అసలు నాకు విడుదల ఇంక అంతేనేమో, నా బ్రతికి ఇంతేనేమో అని నిరాశపడద్దు, అధైర్యపడద్దు. దేవుడి ఉదయకాల సమయంలో నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. రండి ప్రతి ఒక్కరూ తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నువ్వు ఏ బంధకాల్లో ఉన్నావు, ఏ సంఖ్యల చేత బంధించబడి ఉన్నావు, ఏ కట్ల చేత కట్టబడి ఉన్నావో చెరలో నుండి నేను నిన్ను రప్పిస్తాను. వాటి నుంచి నీకు విడుదలిచ్చి నీకు రక్షణనిస్తాను, వాటి నుంచి నీకు విడుదలనిస్తాను. అప్పుడు నువ్వు ఖచ్చితంగా నన్ను హృదయపూర్వకంగా నాకు కృతజ్ఞతలు చెప్పి నువ్వు నన్ను స్తుతిస్తావు, ఆరాధిస్తావు అని మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము తండ్రి. అది కాకుండా నీ జనులు తక్కువ కాకుండా నేను వారిని విస్తరింపజేస్తానని కూడా మాట్లాడారు. అలాగే అల్పులు కాకుండా మీ అందరినీ నేను గనులుగా చేస్తానని కూడా మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము తండ్రి. యేసయ్యా, మరొకసారి ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది ఏ ఏ బంధకాల్లో ఉన్నారో ప్రభు, ఆ బంధకాలన్నిటి నుంచి కూడా వారికి విడుదలనివ్వండి స్వామి, రక్షణ ఇవ్వండి, కృపను అందించండి, దయచూపెట్టమని ప్రార్థిస్తూ మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నన్ను మమ్మల్ని కూడా జ్ఞాపకం చేసుకోమని, మీ కృపలో భద్రపరచుకోమని, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.